హలో కాకా, నమస్తే. అందరు ఎట్లున్నారు? అందరు మంచిగున్నారా? చలో, 4 రోజుల తర్వాత మళ్ళీ అయితే ఈ వీడియో స్టార్ట్ చేసిన. కాకా, ముచ్చట ఏంటంటే నేను వంటిమమిడి మార్కెట్కి వెళ్తే వెళ్ళలేదు. ఎందుకంటే నేను రావడం అనేది లేట్ అయింది. మా వాళ్ళు, మా బావ వాళ్ళందరూ అయితే జల్ది నైట్ వచ్చేసారు. నేను మళ్ళీ పొద్దున కొంచెం పని చూసుకొని అయితే మళ్ళీ లేట్ అయ్యి అయితే వచ్చేసిన. చలో, ఇప్పుడు మార్కెట్కి అయితే స్టార్ట్ అయిపోదాం. రజండి, రజండి, ఏం చేసినావంటే ఇన్ని రోజులు?
కొంచెం అయితే ఉండదు. ఈరోజా 2 పూటలు 3 పూటలు వండుకున్నా, తిన్నా, మంచిగా బజ్జుకున్నా.
మంచిగా లేనందుకు హాలిడే తీసుకుంది రజంటి.
హాలిడే, హ్యాపీ హాలిడే.
ఇప్పటి నుంచి ఇంకా యుద్ధమే, మళ్ళీ ఏడి పోలేవు, మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత.
5 సంవత్సరాలు ఎందుకు వచ్చే సంవత్సరం పోవా?
పోను, నువ్వు పోవాలి.
ఎందుకు? సరే, అవి అందరినీ నేను ఒక్కదాన్ని తినొస్తా.
అందరిది నువ్వు కదా తీట. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయినాం. ఈరోజు ఏంది వల్ల చాలా రోజుల తర్వాత పెడుతున్నాం కాబట్టి మంచి గిరాకీ అయితే చాలు. రాజండి, జాంగిర్ అంకుల్ లేడండి?
ఉండడు ఇంట్లోనే.
ఇంట్లోనే ఉన్నాడంట జాంగిర్ అంకుల్. ఆయనకి పూజ చేస్తుందేమో అంకుల్. ఈరోజు గురువారం కాబట్టి పీజీ నగర్ అనే మార్కెట్లో ప్లేస్ మాది. ఆనే జర ఇట్లా అట్లా చేసి దొబ్బాలు మాలియాల గట్టినైంది బిల్లు. నేను ఊరు నుంచి మధ్యాహ్నం వచ్చిన, రాత్రి రాలే. రాత్రి వస్తే పొద్దున వంటిమమిడి వీడియో తీస్తుండే, కానీ మధ్యాహ్నం వచ్చిన సాయంత్రంది వీడియో అయినా తీద్దామని తీస్తున్నా ఇక. చలో, ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోయినాం. మార్కెట్కి అయితే వచ్చేసినాం. ట్రాఫిక్ ఉంది ఇప్పుడు. ట్రాఫిక్ క్లియర్ అయిన తర్వాత మేము, సారీ ట్రాఫిక్ ఏం లేదు, వెళ్ళిపోతాం. బస్ అడ్డం ఉందని ఆగింది వాడు. ఇప్పుడు మార్కెట్కి అయితే మొత్తం సర్దేశారు, మేము తప్ప.
నాకైతే మా నాకే మళ్ళా
ఇదే మన మార్కెట్, దుమ్ము దుమారి ఇయ్యాల. కాక మాలైతే మొత్తం దింపుకొని మొత్తం సర్దేసినాం. టమాటా 100 రూపాయల బాక్స్ పడ్డది. మిర్చి 30 రూపాయల కిలో, చిక్కుడుకాయ కూడా 35 రూపాయల కిలో, బెండకాయ 30 రూపాయల కిలో, వంకాయ 30, ఆలు కూడా 30 కిలో, అన్నీ 30. ఇదేమో 300 కవరు. ఇవి వచ్చేసి 23 ఏం పడ్డది. కొత్తిమీర కూడా అంతే. కరివేపాకు వచ్చేసి 500 బారు, 6-7 కిలోలు ఉంటాయి అవి. ఇక మేము రాగానే మా మార్కెట్ వాళ్ళకి అయితే అబ్బా వీళ్ళు అప్పుడే చేసి రాని ఫీల్ అవుతారు. జస్ట్ నార్మల్ కామెడీ చేసిన. బోని కూడా అయిపోతుంది మనకి. చాలా రోజు 4 డేస్ గ్యాప్ వచ్చింది కాబట్టి ఇక మార్కెట్ మొత్తం కొత్త కొత్త ఉంది. మాలు అమ్ముతుంటే ఏదో బయటకు వచ్చినట్టు ఉంది. చాలా రోజులు గ్యాప్ వచ్చింది కదా అందుకు. ఇక మాల అయితే సర్దేసిన మొత్తం. ఇక్కడ ఏమైనా కిలో 30, కిలో 30, 20, టమాటా కిలో 22 కిలో 30. ఇక్కడ ఏమైనా కాక వచ్చుడేమో అని గిరాకీ అయితే చాలా డల్ ఉంది. 6:30 అవుతుంది, ఫుల్ డల్ ఉంది. మరి చూడాలి ముందు ముందు ఎట్లుంటుందో, ఏంది కథ, ఏం అర్థమవుతలే మాకైతే.
లేక రెప్పకు 10 రూపాయలకు బాగానే పెడతారు, మీరే గింత పెట్టారు.
అర్ధ కిలో పీస్ ఆలు బైగన్, అర్ధ కిలో పీస్. ఇక్కడ ఏమైనా కొనాలి ఏంటి? ఫస్ట్ హైదరాబాద్ వాళ్ళకి.
కట్ట 10, కట్ట 10, 20కి 3 పాలకూర.
గిరాకీ ఎట్లుందా అండి?
పర్వాలేదు.
పర్వాలేదు.
మనము ఎట్లా ఉన్నా కానీ అమ్ముతుంటాం కదా డైలీ. అది అంతా చెప్తా ఉంటారు. కట్ట 10.
కరెక్ట్ 8:30 అవుతుంది కాక అసలు గిరాకీ లేక టమాటా అయితే కిలో 10 వేసేసిన. ఒక చిక్కుడుకాయ మిర్చిని మంచి రేటుకి పోతుంది, మిగతా అన్ని అర్ధ కిలో 20కి వేసేస్తున్నా. మొత్తం డల్ అంటే డల్ ఉంది కొంచెం గిరాకీ అయితే. వదిలే అర్ధ కిలో 20 వేస్తున్నా కాబట్టి ఆ మాత్రం గిరాకీ వచ్చింది, కానీ అసలు గిరాకీ ఉండదు ఇక్కడ. ఒక మిర్చి చిక్కుడుకాయని మంచి రేటు పోతుంది, అర్ధ కిలో 30, కిలో 50. కానీ టమాటా కిలో 10కి వేసేస్తే కానీ 9 బాక్సుల్లో ఇంకా రెండు బాక్సులు ఉంటాయి పైన. ఇక మొత్తం అయితే వేస్తున్నా.
ఇక ఏంటంటే కొంచెం డల్ ఉంది గిరాకీ, చల్లగా ఉంది ఇవాళ అయితే. అనుకున్నా కానీ కొంచెం 7:30 వరకు మంచిగా ఉండే గిరాకీ, కానీ ఇక ఏమైందో మరి గంటలో మళ్ళీ మొత్తం చేంజ్ అయిపోయింది గిరాకీ. అసలు ఏం అర్థం కాలేదు నాకైతే. మంచిగా ఉండే 7:30 వరకు, ఇక గంటలో మొత్తం అసలు కస్టమర్ వెళ్ళిపోయారు ఒకేసారి, ఒకేసారి వచ్చారు, ఒకేసారి వెళ్ళిపోయారు. నెక్స్ట్ టైం ఇక మంచిగా స్కెచ్ చేసి మరి అమ్మాలి ఈడ, లేకపోతే కష్టమైపోతుంది. చలో కాక, టైం అయితే 9:30 అవుతుంది. ఇక మా అమ్మకి ఏంది గిరాకు లేదని చెప్పేసి లేపేస్తుంది. టమాటా ఒక బాక్స్ ఉంది, 10 రూపాయలకు అమ్మేసినాం. ఏం చేస్తాం, పోయిందంటే ఒక మిర్చి చిక్కుడునే ఎక్కువ మంచిగా ఉందంటే. బెండకాయ అర్ధ కిలో 20 వేసేసినాం, 40 రూపాయలకు తెచ్చి 40, సారీ 30 రూపాయలకు తెచ్చి 40 రూపాయలకు కిలో అమ్మినాం. ఇగో ఆ వంకాయలు అలసందలు అన్నీ అట్లనే ఉన్నాయి, చూపిస్తా. ఇగో బెండకాయలు కవర్ ఉంటుంది. వంకాయ అయితే అసలు దేకను కూడా దేకుతుంది దాన్ని. అలసందలు అయితే ఇంకా మా అమ్మకి చెప్తా తీసుకురాగానే, ఎందుకో మరి ఆమెకి అది ఇష్టమో లేదో ఏందో తెలియదు. ఆలుగడ్డలు కథం కిలో 30 అంటే. ముల్లంగి ఇంకో కవర్ ఉంది, ఫస్ట్ టైం ముల్లంగి ఇంకో కవర్ మిలగడం. కొత్తిమీర కరివేపాకు ఇవే బాగున్నాయి, రేపు నుంచి ఇవైనా అమ్ముకోవాలి. మీ అమ్మక్క మొత్తం ఖతం చేసింది అలా. మార్కెట్ కూడా మొత్తం చల్లగా అయింది, చల్లగా కూర్చొని మార్కెట్ వాళ్ళందరూ. వీళ్ళు ఎందుకు వచ్చిర్రో నాయన ఇలా అనుకుంటారేమో మరి మా వాళ్ళు. నేను కామెడీ చెప్తున్నా, సీరియస్ తీసుకోకూడదు. చలో ప్యాకింగ్ చేసుకుంటున్నాం, ఇక ఇంటికి పోతాం. కాకా ఇప్పుడైతే మొత్తం ప్యాకింగ్ చేసుకున్నాం. టమాటా ఖతం అయిపోయింది, కిలో 10 లెక్క. చిక్కుడుకాయ 1 కవర్ ఉంది, మిర్చి 3 కవర్లు ఒక 5 కిలోలు ఉంటాయి. బెండకాయ ఒక కవర్ ఉంది, ఆలుగడ్డలు ఒక 10 కిలోలు ఉంటాయి, 15 కిలోలు ఉంటాయి. వంకాయ కవరు ఇది ఇట్లానే ఉంటుంది, ఇట్లానే ఉంటుంది. ఆకుకూరలు అయితే కొన్ని కొన్ని ఉన్నాయి. ఇక ఇది ఒకటి కవర్ ఉంది ముల్లంగి. ప్యాక్ చేసుకొని ఇక అయిపోయింది. ఇక ఇంటికి వెళ్ళిపోతాం లోడ్ వేసుకొని. మళ్ళీ ఇవే మాల్లో రేపు మంచిగా మా అమ్మ ఒక 3-4 వేలు అమ్ముతుందేమో. మనకైతే ఇది లాస్ ఏం లేదు, ప్రాఫిటే. కవర్ 10 అమ్మినా మంచిగా ఒక 2-3 వేలు అయినా అమ్మొచ్చు మా అమ్మ రేపటికైతే. చలో వెళ్ళిపోదాం ఇప్పుడైతే. అయితే ఇంటికి వచ్చేసిన, చూసినారు కదా ఈరోజు అయితే గిరాకీ పర్లేదు మనకైతే. ఏదో అనుకున్నా కానీ ఏదో అయ్యింది అలా నిజంగా. అసలు అంటే చాలా రోజులైంది కదా మన కస్టమర్లు వస్తారులే అనుకున్నా, కానీ అంటే రెగ్యులర్ కస్టమర్లు చాలా తక్కువ వచ్చారు కాక, లేకపోతే మంచి గిరాకాడ అట్లా అని చెప్పి నేను ఏం చేసిన అంటే ఎక్కువ మాల్ తెప్పించేసిన అనుకోకుండా. బట్ మనకైతే టమాటా బాగానే పోయింది, 20 రూపాయల లెక్క మంచిగానే పోయింది 7 గంటల 7:30 వరకు. ఆ తర్వాత 7:30 తర్వాత ఏమైందో ఏమో తెలియదు కానీ అసలు గిరాకీ లేదు. అసలు జనాలు రేట్లు పెడతలేరు 7:30 తర్వాత. 7:30 లోపు మంచిగానే రేట్లు పెట్టారు కానీ 7:30 తర్వాత అసలు రేట్లు పెట్టలే మా ఈ మార్కెట్లో అయితే. మరి ఏందో తెలియదు, వాళ్ళు బయట కొనుక్కున్నారో మరి ఎక్కడ కొన్నారో తెలియదు కానీ ఈరోజు గిరాకీ అయితే 7:30 వరకే ఉన్నది, ఆ తర్వాత లేదు. చెప్తున్నా కదా, నేనే చెప్తున్నా కదా.
సో మన మాల్ అంటే 4 రోజుల తర్వాత అయితే నాకు తెలిసి మాల్ అయితే వెళ్ళింది అనుకుంటున్నాను నేనైతే. చాలా ఉంది ఇంకా మాలు. టమాటా అయిపోయింది, ఆల్మోస్ట్ టమాటా అయిపోయింది, కిలో 10 లెక్క వేసేసిన. సో ఇప్పుడైతే మనకి మాల్ పైసలు ఎంత అయింది, మనకి ఎంత మిగిలింది అనేది చూపిస్తే చూడండి. కాక ఇప్పుడైతే మనకు మాల్ పైసలు ఎంత అయిందంటే 8,500. నేను డీజిల్ ఏం కొట్టియలే, రాత్రి ఊరు నుంచి వచ్చేటప్పుడే మా బావకి చెప్పేసిన డీజిల్ కొట్టేయమని. ఇక అదే దాంట్లో కవర్ అయిపోతుంది అది. మొత్తానికి అయితే 8,500 కాక మన మాల్ పైసలు అయితే. దీనిలో మేము సేల్ చేసింది అయితే 7,500 మనం హ్యాండ్ క్యాష్లో ఉంది. ప్లస్ 1,440 రూపాయలేమో ఫోన్పేలో పడ్డది. మొత్తం 8,940. దీంట్లో మైనస్ 300 మన రజెంట్ కూలీ, మళ్ళా 180 ఏమో మన జాలి కిరాయి. కాక దీంట్లో గమ్మత్తు ఏంటంటే 2 లైట్లు నేను ఊరికి తీసుకుపోయినా, కరెంటు గిట్ల వెళ్ళిపోతే మంచిగా పెట్టుకోవచ్చని. ఏమైందంటే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికాడ వదిలేసి వచ్చిన, దానివల్ల 4 లైట్లు తీసుకున్నా. అవి ఎంత అయితే 140 అయినాయి. ఒకటి వచ్చేసి 35 రూపాయలు. దీనిలో మనకి మొత్తం సేల్ ఇవన్నీ తీసేయంగా 8,320. ఇంకా దాదాపు 170 రూపాయలు. చలో దీనిలో మనం చూద్దాం. 8,500 మైనస్ 8,320, మొత్తం అయితే 180 రూపాయలు అయితే మనకి మాల్ పైసలు వెళ్ళాలి. ఇంకా not bad, చాలా చాలా అంటే చాలా గ్రేట్. ఇంకా నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలే మాల్ పైసలు వెళ్తుందా లేదని, ఇంకా పర్లేదు. చూసినారు కదా కాక మనకైతే మాల్ పైసలు వెళ్ళింది ఆల్మోస్ట్. ఇంకో 150 రూపాయలు అయితే, సారీ 180 రూపాయలు అయితే మనకు మాల్ పైసలు వెళ్తే మనం మొత్తం సెట్ అయిపోతాం. Not bad, ఎందుకంటే 4 రోజుల తర్వాత కూడా మనం మాల్ పైసలు తీసి కొంచెం బయట వెళ్ళినామంటే చాలా అంటే చాలా గ్రేట్. అసలు నేను ఎక్స్పెక్ట్ చేసిన మనకి ఈరోజు ప్రాఫిట్ ఉంటుందేమో అని, కానీ మనకి మాల్ పైసలు అయితే వెళ్ళింది కదా చాలు, దానికంటే ఇంకా ఎక్కువ ఏమొద్దు మనకి, ఎక్కువ కూడా ఆశించొద్దు. ఎందుకంటే చిన్న మార్కెట్ కాబట్టి మనం మాల్ పైసలు వెళ్ళినా కూడా చాలా ఆనందం, దానిలో మనకి సాడ్ అనేది ఏమి ఉండదు. ఎందుకంటే 4 రోజులు ఊరు నుంచి ఊర్లో మంచిగా అంటే తిరిగి తిరిగి కొంచెం ఆడ ఈడ ఆడ ఆడ హడావిడి చేసేసరికి చెయ్యి అనేది పోతలేదు కాంట మీదకి. ఎట్లా అంటే అసలు అంటే చెయ్యి జోకుతాం కదా, ఆ జోకే దగ్గర చెయ్యి ఎట్లంటేనో పోతుంది. కస్టమర్లు అందరూ ఏంది నువ్వేనా ఇది అనేసి వాళ్ళు ఆగమవుతారు పాపం. ఇక ఏం చేస్తాం, 4 రోజులు మంచిగానే ఊర్లో అంటే దాదాపు ఒక 3 సంవత్సరాలు అయింది నేను వెళ్ళక, ఇక ఇప్పుడు పోయినా, అందుకనే చాలా రోజులు అయింది కదా అని చెప్పేసి ఇంకా 4 రోజులు గట్టిగా ఎంజాయ్ చేసిన. మళ్ళీ ఎప్పుడు పోతున్నా నాకే తెలియదు అట్లా అని చెప్పేసి ఇక మంచిగా ఎంజాయ్ చేసిన నేనైతే. అంటే ఎంజాయ్ అంటే ఎక్కువ ఎంజాయ్ చేయాలి, మా ఫ్యామిలీ వాళ్ళతో చేస్తాం ఎక్కువ, బయట వాళ్ళతో తిరగం మేము అట్లా అని చెప్పి మా ఊర్లో మా మంచిగా అంటే మా పెద్దనాన్న వాళ్ళ ఊర్లో మంచి జాతర అయితే వెళ్ళి వచ్చిన మంచి చేసిన. సో ఇది మన వ్లాగ్ అనమాట. వంటిమమిడి వీడియోది నేను నెక్స్ట్ వీడియో నుంచి పెడుతున్నా. ఈ వీడియోలో నేను మధ్యాహ్నం వచ్చిన ఇంటికి, చిన్న పని ఉంటే మా బావాల వాళ్ళందరికీ నైట్ పంపించేసిన.
అట్లా అనమాట. సో ఇది అనమాట మన వ్లాగ్ ఈరోజు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.